బిగ్ బాస్ బాగుంది బ్రో. ఫస్ట్ అయితే బాగాలేదు, వాస్తవం చెప్తున్నా. ఫస్ట్ అసలు బాగానే లేదు ఫస్ట్, ఇప్పుడైతే బాగుంది.
ఇప్పుడు ఎందుకు బాగుంది?
ఇప్పుడు ఎందుకంటే రాను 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 నిదానంగా పడుకున్న గుర్రాలు కూడా గెంతులు వస్తున్నాయి ఇప్పుడు. కాబట్టి హీట్ అనేది పెరిగింది గేమ్ కంటెస్టెంట్ మధ్యలో. ఇక్కడ కామన్ మ్యాను, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఒకటైపోయారు. ఇప్పుడు జనాలు లోపలికి వెళ్ళిన వరకే చూస్తారు, కామన్ మ్యానా లేకపోతే ఇన్ఫ్లుయెన్సరా లేకపోతే సెలబ్రిటీయా లేకపోతే ఏదైనా తోపా అని చెప్పేసి. లోపలికి వెళ్ళాక అందరూ ఒకటే, ఓటేసి దగ్గర అందరూ ఒకటే. సో అందరూ ఒకటే ఇప్పుడు. కాబట్టి మేము కూడా అందరూ ఒకటిలాగా చూస్తాం. ఇప్పుడు నేను కామన్ మ్యాన్ సపోర్ట్ చేయాలంటే నేను చేయలేను, నాకు నచ్చితే చేస్తాను, లేకపోతే చేయను. సో అది ఇప్పుడు బిగ్ బాస్ అయితే బాగుంది, చూడొచ్చు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రమ్య పికిల్స్, దువ్వాడ మాధురి వస్తున్నారు, ఎలా ఉంటుందా?
ఆ రమ్య పికిల్స్ వస్తాను చెప్పేసి ఇప్పుడు దివ్వెల మాధురి గారు వచ్చారనుకోండి, పాలిటిక్ పరంగా చూసుకుంటారు. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మన అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు వచ్చారనుకోండి, సూపర్గా ఉండబోతుంది. ఇక్కడ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు వచ్చారంటే, అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు ఆల్రెడీ మెంటల్గా ఫిజికల్గా చాలా స్ట్రాంగ్ వాళ్ళు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఎంతో ట్రోలింగ్ పడుతుంది, వాళ్ళు ట్రోలింగ్ వల్ల ఫేమస్ అయ్యారు. వాళ్ళు ఎవరిని ట్రోల్ చేస్తే ఫేమస్ కాలే, వాళ్ళు ట్రోలింగ్ వల్ల ఆల్రెడీ ఫేమస్. ఇంత ట్రోలింగ్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు మెంటల్గా స్ట్రాంగ్ ఉండి ఎవరిని పట్టించుకోకుండా వెళ్తున్నారు ముందుకి. బిగ్ బాస్ రేపు పొద్దున ఏదైనా జరిగిన ఎవరైనా పట్టించుకోరు వాళ్ళు, వాళ్ళు ఆల్రెడీ స్ట్రాంగ్. సో టైటిల్ కంట్రోల్లో కూడా వాళ్ళు టాప్ 5లోకి రావచ్చు ఈజీగా అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు.
అంటే రమ్య ఎవరితోనన్నా ఇట్లా లవ్ స్టోరీ ఉంటే బాగుంటుందా?
లేదు లేదు, ఆవిడ పని ఆవిడ చేసుకుంటే బాగుంటుంది. లవ్ స్టోరీ చేసిందంటే మళ్ళీ ట్రోలింగ్స్ పడిపోతాయి బయట. సో దయచేసి రమ్య గారు ఎవరైతే వెళ్తున్నారో లోపలికి, వాళ్ళు ఖచ్చితంగా గేమ్ ఆడి టాప్ 5లో రావాలని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకో?
ఫ్లోరా సైని గారు అయ్యారు, నాకైతే నచ్చలేదు. దమ్ము శ్రీజ ఇంకొకరు ఉన్నారు కదా, దమ్ము శ్రీజ అవుతే బాగుంటుంది, తను కూడా అవ్వాలి.
ఫేర్ ఎలిమినేషనా?
Unfair Flora Saini unfair, mask man unfair. చెప్పాలంటే మాస్క్ మ్యాన్ అలా ఉంటున్నాడు, ఇలా వీక్ అయిపోయాడు అని చెప్పేసి అంటున్నారు. అతని స్వభావం అండి, అతను తిడుతున్నాడు, అందరితో కొట్లాడుతున్నాడు, ఆ స్వభావం అది. ఇప్పుడు తాగినామని చెప్పేసి చెడు అనలేం కదా, ఆయన తిడుతున్నాడు అంతే, ఎవరినేం కొట్టట్లే కదా. అన్ఫేర్, నాకైతే అన్ఫేర్ అనిపిస్తుంది. దమ్ము శ్రీ హెల్మెట్ అయితే నాకు ఫేర్ అనిపిస్తుంది. సో అది నాకు నచ్చట్లేదు బ్రో.
ఎందుకు శ్రీజ?
ఇప్పుడు నేను నాకు నచ్చచ్చు, నీకు నచ్చకపోవచ్చు, నాకైతే తను నచ్చలేదు. సో నేను అతను ఆమె నేనేం పర్సనల్గా అనట్లేదు, తను ఏంటంటే ఫేర్ అనిపిస్తుంది నాకైతే.
టాప్ 5లో ఎవరు ఉంటారు?
టాప్ 5లో ఖచ్చితంగా సుమన్ శెట్టి గారు ఖచ్చితంగా ఉంటారు, తనుజ గారు, సంజన గారు ఖచ్చితంగా ఉండాలి, భరణి గారు ఉండాలి, ఇమ్మానుయల్ గారు ఉండాలి. మేబీ అలేఖ్య చిట్టి పికిల్స్ గారు వస్తే వీళ్ళ మధ్య ఒక టాప్ 6లో ఉంటుంది ఖచ్చితంగా. అది టాప్ 3 తనుజ గారు, సంజన గారు, సుమన్ శెట్టి గారు.
టాప్ 3
ఇప్పుడు వరకు అయితే ఏమన్నా వైల్డ్ కామన్ పీపుల్ ఉండరు.
కామన్ పీపుల్స్ ఉండరా? కామన్ మ్యాన్, కామన్ ఎందుకు అట్లా?
లేదు లేదు, కామన్ పీపుల్ జస్ట్ నన్ను అడిగితే వాళ్ళు ఏం చేయట్లేదు బ్రో. కామన్ లాగా అసలు ఉండట్లేదు వాళ్ళ ముందు. ఒకరేమో ఓదార్పు యాత్రలు అంటారు, ఒకరేమో ఇది చేస్తుండ్రు. ఏంది ఇది? మిమ్మల్ని మేము చూసేది ఎందుకు? మీ కష్టాలు తెలుసుకుందామని మేము చూస్తున్నాం. మీరు మీ కష్టాలు చూపించట్లేదు, మీరు నష్టపోయిందంతా మళ్ళీ మీరు కష్టాలు కొత్త తెచ్చుకుంటున్నారు మీరు, అలా ఉంది. సో ఇది.
ఎలా ఉంది మేడం? ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్?
బాగుందండి. ఎప్పుడెప్పుడు wild card members వస్తారని చూస్తున్నాను వైల్డ్గా.
అంటే ఇప్పుడు తనుజ గారి గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
తనుజ గారు ఏం ఆడుతున్నారండి నిజం చెప్పండి. ఫేవరిజం ఉంటే ఉండొచ్చు, బట్ ఆవిడ ఏం ఆడుతున్నారు చెప్పండి. ఆమె ఎప్పుడైనా ఆడారు అంటే అక్కడ ఏడుపు తప్పితే ఏం ఉండదు. అది కరెక్ట్ కాదు కదా. నువ్వు ఆడాలి, ఆ తర్వాత మాట్లాడాలి.
అంటే స్విమ్మింగ్ పూల్ గేమ్ బాగానే ఆడారు కదా అందులో, అంటే టబ్లో.
స్విమ్మింగ్ పూల్కి ఏం ఆవిడేం ఆడారండి? ఆవిడ పడుకుంటా నీళ్లు తీసిన దాంట్లో భరణి గారు చేయడం వల్ల ఆవిడ గెలిచారు. అయి ఉండొచ్చు కూల్ వాటర్ తప్పులు, బాధ అనిపించింది. కూల్ వాటర్లో అంతసేపు సస్టైన్ అవ్వడం కష్టమే, బట్ అది మాత్రమే ఆవిడ కోసం చేశారు. భరణి గారు లాంటి వాళ్ళు లేకపోతే ఆవిడ గెలిచి ఉండేది కాదు.
అంటే
అంటే ఏ గేమ్ ఆడినా కూడా తనుజ ఓడిపోతుంది కదా, ఓడిపోయిన ప్రతిసారి ఏడుస్తూనే ఉందన్నమాట. సింపతి కోసం ఇదంతా ఏడవడం.
తనుజ?
సింపతి కోసం అనలేము, కానీ ఆమె ఆమంట నేచరే అంత. ప్రతి చిన్నదానికి ఏడుస్తూ ఉంటారు ఇంట్లో ఆడపిల్లలు కూడా. ప్రతి చిన్న వాళ్ళు చేయలేనప్పుడే ఏడుస్తారు, చేయగలిగినప్పుడు గట్టిగా నించుని వాదిస్తారు, చేయలేనప్పుడే ఏడుస్తారు. ఆ ఏడుపుని మనం తీసేసుకొని అయ్యో పాపం అనక అండం కన్నా ఆడమ్మ నలి అనేది నా ఇంటెన్షన్.
ఓకే, మరి రీతు చౌదరి కూడా ఏడుస్తుంది కదా అడిగిన, అంటే ఓడిపోయిన ప్రతిసారి డీమన్ పవన్ హగ్గు కోసం అంటారా?
చిచ్చి అలా మాట్లాడొద్దు.
అంటే ఏడ్చిన ప్రతిసారి హగ్గు.
డిమాండ్ పవన్ ఆమె ఏడ్చినా ఇవ్వకపోయినా డిమాండ్ పవన్ హగ్గిస్తాడు, ఏడిస్తేనే ఇస్తాడనేం లేదు. ఆమె ఏడవని అవసరం లేదు, హగ్గు కోసం పక్కన ఉంటే చాలు ఇస్తానే ఉంటాడు. అది సెకండరీ.
సుమన్ శెట్టి గారిని ఫుల్ గేమ్ లో తీసేశారు కదా, అది ఫెయిర్ అంటారా?
అది అన్ఫేర్ అనే అంటాను నేను. ఎందుకంటే ఇవాళ ప్రోమోలో వచ్చిందని కాదు, బట్ నిన్న నేను చెప్పిన అనలైజ్ నా ఛానల్ ఎవరైనా చూసుంటే, కొత్త ఛానల్ అండి, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా నా ఛానల్ కూడా,
పేరు చెప్పేసండి. పవన్
డియర్ అంజలి.
కళ్యాణ్ తనుజ వాళ్ళ లవ్ ట్రాక్ అనేది ఎలా అనిపిస్తుంది? అంటే జెన్యున్ గా ఉందా లేదంటే కంటెంట్ కోసం అనిపిస్తుందా?
పాపం పవన్ మాత్రం పిల్లోడు <laughs> కళ్యాణ్ వాడు, అతను ఏదో ట్రై చేస్తున్నాడు. బట్ తనుజ క్లియర్గా ఉంది, ఎందుకంటే ఆమె పర్సనల్స్ ఆమెకు ఉన్నాయి, మనకు తెలుసు ఆ విషయం, చాలా మందికి తెలుసు. మళ్ళీ ఆమె ఎలాగ లవ్ ట్రాక్ టైం పాస్ కోసం చేయదు కదా, తను చాలా క్లియర్గానే ఉంది ఆ విషయంలో మాత్రం. కళ్యాణ్ కొంచెం అటు ఇటుగా చూస్తున్నాడు.
అంటే రీతు పడలేదు, తర్వాత తనుజ ఎమ్మడి పడ్డాడని కూడా కొంతమంది కామెంట్స్ వస్తున్నాయి, కరెక్టే అనుకోవచ్చా?
యా కరెక్టే కరెక్టే,
ఓకే, మరి దివ్య రానంత వరకు కూడా భరణి గారు Tanuja father and daughter bonding ఉండే, ఇప్పుడు దివ్య చేరింది, అది డాటర్ బాండింగా లేదంటే కొందరు ఏమంటున్నారంటే లవ్ బాండింగ్ అనేసి అంటున్నారు. సో మీరే విధంగా
not at all అండి. మనకి వినిపించలేంది తెలియట్లా మనకి. అతను ఏమన్నాడంటే ఆల్రెడీ తను నన్ను ఒక బిగ్ బ్రదర్లా చూసింది. ఆయన ఒక మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయన తనుజతో కూర్చోబెట్టి మరి మాట్లాడాడు, పవన్తో డిమాండ్ పవన్తో మాట్లాడాడు. ఆయన చెప్పాడు ఆమె నన్ను ఒక బిగ్ బ్రదర్లా చూసింది, నా మెంటాలిటీ మీ మెంటాలిటీ ఒకటే, అండ్ నాకు ఎవరైనా పోటీ ఉన్నారంటే మీరే అన్న దాంట్లో నేను కనెక్ట్ అయ్యాను. అండ్ అమ్మాయి మాట్లాడే విధానం కావచ్చు, ఆట కావచ్చు, చాలా బాగా కంపేర్ టు తనుజ దివ్య మంచి ఆటనే ఇస్తుంది కదా. ఇప్పటి వరకు 2 గేమ్స్ ఆమె వల్లనే గెలిచాడు ఆయన. ఆ డ్రాయింగ్ కావచ్చు, డ్రాయింగ్ తనుజ పర్టికులర్స్ గీసుకుంటా కూర్చుని పోయింది ఏదో డ్రాయింగ్ కాంపిటీషన్ లాగా. కానీ దివ్య అవుట్ బార్డర్ వేసేసి ఆయనకి అర్థమయ్యేలా చేసింది. మనకు కావాల్సింది అక్కడ స్పీడ్ కావాలి, అక్కడ మనం డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టలేదు. సో అలాంటి దాంట్లో దివ్య వల్ల ఇంకోటి ఏంటంటే ఆ టైర్ లోపల నుంచి రావడం అంటే it's not an easy job. Sreeja లాంటి అమ్మాయి వచ్చేస్తుంది అనుకుంటాం, తనుజ వచ్చేస్తుంది అనుకుంటాం, కానీ దివ్య లాంటి అమ్మాయి ఆ టైర్ లోపల నుంచి అంతలాగా వాళ్ళు అంతమంది ఉంటుండగా రావడం అనేది మామూలు విషయం కాదు. సో సెకండ్లో నించోబెట్టింది Divya. She playing.
Suman Shetty game ఎలా అనిపిస్తుంది?
Suman Shetty గారు నిజంగా హార్డ్ వర్క్ ఇస్తున్నారండి. ఆయనకు అయినంత వరకు మాత్రం సుమన్ శెట్టి ఫస్ట్ 2 వీక్స్ పెద్దగా ఆడలేదు, కానీ సెకండ్ వీక్ నుంచి కానీ ఫుల్ ఇస్తున్నాడు ఆయన వర్క్.
ఇమాన్యుయల్ గురించి.
ఇమాన్యుయల్ యాజ్ యూజువల్ అతను ఏ గేమ్ అయినా బాగా ఆడుతున్నాడు, బట్ సంచాలక్గా బ్లండర్ మిస్టేక్ చేశాడు అని అనొచ్చు.
ఓకే, ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ అలేఖ్య చిట్టి పికిల్స్ వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది?
వైల్డ్ యానిమల్స్ కోసం వెయిట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే.
అంటే ఆమె గురించి ఏం అలాగే చిట్టి పికిల్స్
చిట్టి పిక్కిల్స్ అమ్మాయి కాస్త పిక్కిల్స్ తీసుకొని రామ్మా, ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో పాపం సరైన ఫుడ్ లేకుండా కూరలు లేకుండా గోక్కొని మరి గిక్కొని మరి తింటున్నారు. నువ్వు పచ్చళ్ళు తీసుకొస్తే కొంచెం నీకు అడ్వర్టైజ్ చేసినట్టు ఉంటుంది, నీ పచ్చళ్ళు ఇంకాస్త ఎక్కువ రేట్లకి అమ్ముడుపోతాయి.
అంటే ఆ పచ్చళ్ళు కొనుక్కునేంత రేంజ్ ఉందంటారు?
ఏమో కొనుక్కుంటే రేంజ్ లేదు, కాకపోతే బిగ్ బాస్ ఇచ్చే రెమ్యునరేషన్లో కట్ చేసుకుంటారేమో, లేదంటే ఆ బిగ్ బాస్ ఇచ్చే రెమ్యునరేషన్ కూడా ఆ పచ్చళ్ళకి రేట్ సరిపోదేమో. అందరు కలిసి కొంచెం మనం కూడా తల ఒక రూపాయి వేసి ఇచ్చేద్దాం.
ఓకే, మరి చిట్టి పికిల్స్ ఇప్పుడున్న కంటెస్టెంట్ లో ఎవరికి గట్టి పోటీ అంటారు?
ఎవరికి పోటీ అనేది వచ్చిన తర్వాత చూద్దాం, ఎందుకంటే మనం we can't judge a book by its cover.
అంటే ఆ జిమ్ బాడీని తట్టుకునేది ఎవరు అనుకోవచ్చు హౌస్లో?
వచ్చిన తర్వాతే మనం చెప్పొచ్చు. It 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 అనుకొని వస్తే సరిపోదు బ్రో, వచ్చి ఆడాలి.